ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తన చక్కటి సందేశాన్ని తన బిడ్డలకు అందిస్తూ ఉన్నారు. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, నీకు తెలియని ఒక మాట చెబుతాను విను. క్షణంలో నువ్వు కోరింది నీ ముందుంచుతానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తెలియనటువంటి ఏదో ఒక విషయాన్ని చెబుతానని అంటూ ఉన్నారండి. అదేవిధంగా క్షణంలో తన బిడ్డలు కోరింది వారి ముందు ఉంచుతానని కూడా బాబాగారు అంటూ ఉన్నారు. అయితే బాబాగారు మనకు చెప్పదలుచుకున్నటువంటి ఆ విషయం ఏమిటి, మనకు తెలియనటువంటి ఆ విషయం ఏమిటి, దాని ద్వారా బాబాగారు తన బిడ్డలను ఏ విధంగా హెచ్చరిస్తూ ఉన్నారు, లేదంటే ఏదైనా శుభవార్త చెప్పబోతూ ఉన్నారా, ఇవి ఏవైనా సరే మనం తెలుసుకోవాలంటే పూర్తిగా ఈ సందేశాన్ని అయితే వినాల్సి ఉంటుందండి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా తన సందేశాన్ని పంచుకుంటూ ఉన్నారు. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, కష్టాలు బాధలు వస్తుంటాయి పోతుంటాయి. అలాంటి వాటిని చూసి నువ్వు భయపడి వెనకడుగు వేస్తే ఎలా చెప్పు? నువ్వు తెలుసుకోవాల్సింది ఈ లోకంలో చాలా ఉన్నాయమ్మా. మనిషి విలువ, డబ్బు విలువ, చదువు విలువ, అలానే జీవితం విలువ, సమయం విలువ కూడా నువ్వు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి కోల్పోయినటువంటి కాలాన్ని నువ్వు తిరిగి తీసుకొని రాలేవు. ఇప్పుడు నీ తండ్రి చెప్పిన వీటి విలువ నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి తల్లి. ఎందుకంటే ఇవి నీ జీవితాన్నే మార్చగలవు. వీటి వలన నీకు గౌరవ మర్యాదలు కూడా దక్కుతాయమ్మా. అందుకే ఇవన్నీ కూడా, ఈ విషయాలన్నీ నీకు పూసగుచ్చినట్టు చెబుతూ ఉన్నాను బిడ్డ. చూడమ్మా, నీకు నేను చెప్పిన వాటి విలువ ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని తీరాలి. అవేంటో, వాటి విలువేంటో నువ్వు తెలుసుకున్నప్పుడు నీ జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. సమయానికి తగ్గట్లుగా అన్నీ నీకు అర్థమవుతాయి తల్లి.
డబ్బు నీతో ఉంటేనే నీకు కూడా సమాజంలో విలువ ఉంటుందని గుర్తుపెట్టుకో. ఆ విలువ నీకు కావాలంటే నువ్వు చదివినప్పుడే కదా అది సాధ్యమవుతుంది. మంచి వారితో స్నేహం చెయ్యి తల్లి. అప్పుడు వారే నీకు మంచి సలహాలిస్తారు, మంచి దారిని కూడా వారే నీకు చూపుతారు. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డా? అసలైన సంతోషం ఏంటో తెలుసా అమ్మా? నీ వాళ్ళు నీతో ఉంటేనే నీకు నిజమైన ఆనందం ఉంటుంది. ఇదే జీవితం అంటే. చూడు బిడ్డా, నువ్వు ఏ విషయంలో కూడా ఆలస్యం చేయకు. నాకేంటిలే అనే అహంకారం, గర్వం నీకు వద్దు తల్లి. అసలు వాటిని నీ దగ్గరికి కూడా రానివ్వకు. సమయానికి తగ్గట్టు నడుచుకుంటూ వెళ్ళడమే మనిషి యొక్క గొప్ప లక్షణమని గుర్తించు. సమయానుగుణంగా నువ్వు మారాల్సి ఉంటుంది. ఆ సమయంలో ఒకవేళ నీకు కోపం వస్తే ఆ కోపాన్ని నువ్వు అదుపు చేసుకుని ముందుకు వెళ్ళాలి. అలా వెళ్తే నీ ఆలోచనా శక్తి ఇంకాస్త పెరుగుతుందమ్మా. అలా కాకుండా నువ్వు కోపం తెచ్చుకుని ఆవేశంతో నిర్ణయం తీసుకుంటే మాత్రం అవి అస్సలు సరిగా ఉండవు. కొన్ని కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండటం నేర్చుకో. ఆ మౌనం నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీకొక విషయం చెప్పనా? కష్ట సమయంలో మాత్రమే నీ వారెవరు, నీ మంచి కోరేవారెవరో నీకు తెలవగలదు. అప్పుడు కాస్త కష్టంగా ఉన్నా సరే నిజానిజాలు తెలుసుకున్నాక తప్పకుండా ఆనందిస్తావు బేటా. నువ్వు ఎప్పుడూ కూడా భయంలో ఉంటే ధైర్యాన్ని తెచ్చుకో. అలానే బాధలో ఉన్నప్పుడు ఓదార్పుని కూడా నువ్వే ఇచ్చుకోవాలి. జీవితమంతా ఎవ్వరూ కూడా నీకు తోడుగా ఉండరని తెలుసుకో బిడ్డ. ఎవరి మీద ఆధారపడకు. వీలైనంత వరకు ఒంటరిగా ఉండటం నేర్చుకో. దీని అర్థమేంటో అర్థమవుతుందా తల్లి? ఒంటరిగా ఉండటం అంటే బంధాలను తెంచుకోమని నేను చెప్పడం లేదు. ఎవ్వరు నీతో తోడుగా నడవకపోయినా సరే ధైర్యంగా నీ జీవితాన్ని నువ్వు జీవించగలగాలి. ఇదే నా మాటకి అర్థం.
నీలో నువ్వే ధైర్యాన్ని నింపుకో బిడ్డ. అప్పుడే నువ్వు నీ జీవితాన్ని గెలిచి ముందుకు వెళ్ళగలవు, గొప్ప స్థాయిలో నిలబడతావు. అర్థమైంది కదా? ఒక్క విషయం గుర్తించుకోమ్మా, జీవితంలో నీకు ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా నీకు ఏదో ఒకటి నేర్పుతాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అన్నీ నీకు తెలుస్తాయి. ఏ సమయంలో ఎలా ఉండాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి అని నువ్వు తెలుసుకోగలిగితే అన్నింటిలో నీదే పై చెయ్యి అవుతుంది. అన్నింటినీ నువ్వు ఎదుర్కోగలవు. కాబట్టి ఏదైనా సమస్య వస్తే భయపడుతూ అక్కడే ఆగిపోకు. ఆ సమస్యను ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలో ఆలోచించు. జీవితంలో వచ్చే కష్టాలన్నీ నీ మంచికే అని తెలుసుకో బిడ్డ. ఆ కష్టాలు నిన్ను చెడు వ్యక్తులకు దూరం చేయగలవు, అలానే మంచి వ్యక్తులకు దగ్గర కూడా చేస్తాయమ్మా. కాబట్టి ఏం జరిగినా అంతా నీ మంచికే అని అనుకో. మిగతావన్నీ నేను చూసుకుంటాను బిడ్డ. మరొక విషయం తల్లి, అన్నీ మన మంచికే అనుకోమన్నానని అందరినీ గుడ్డిగా నమ్మకు. జాగ్రత్తగా ఉండాలి. నీ జాగ్రత్తలో నువ్వు తప్పకుండా ఉండాలమ్మా. ఎందుకంటే నిర్లక్ష్యం చాలా ప్రమాదకరం. మోసం చేయడం వారి తప్పే, కానీ మోసపోవడం ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండు చాలు. దానికి నువ్వు కష్టపడాల్సిన పని లేదమ్మా. ఏ విషయమైనా ఆగి ఆలోచించగలిగితే చాలు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్నట్టే లెక్క. అర్థమవుతుందా బిడ్డ? నా బాబా నాతోనే ఉన్నారని గట్టిగా నమ్ము. ప్రశాంతంగా ఉండు. ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దమ్మా. అన్నింటినీ నేను చక్కబెడతాను కదా, దేని గురించి నువ్వు దిగులు పడకు. నీ సాయి మాటలు గుర్తించుకుని ప్రశాంతంగా జీవించు అని బాబాగారు అంటూ ఉన్నారండి.
ఈరోజు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పదలుచుకున్నారంటే, మనతో ఎవరు నడిచినా నడవకపోయినా సరే జీవితం మొత్తం కూడా మనం జీవించాల్సి ఉంటుంది. చివరి వరకు కూడా మనం జీవించాల్సి ఉంటుంది. అందుకే ఒంటరిగా నడవటం అలవాటు చేసుకోవాలి. మన పనులు మనమే చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎవ్వరి మీద ఆధారపడకూడదు. ఎవరు మనకు సహాయం చేసినా చేయకపోయినా సరే మనం జీవించగలమని వాళ్ళకి నిరూపించి చూపించాలి. ఇదే ఈరోజు బాబాగారు చెప్తున్నారు. దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పారు. బిడ్డ, నువ్వు ఒంటరిగా ఉండమంటే అందరినీ వదిలేసుకొని నువ్వు ఒంటరిగా ఉండమని కాదు నా ఉద్దేశం. ఎవరు నీకు సహాయం చేసినా, ఎవరు నీకు తోడు లేకపోయినా, ఉన్నా లేకపోయినా సరే నీ జీవితాన్ని నువ్వు జీవించగలగాలి. అది నీ సామర్థ్యం గురించి చెబుతుందమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఎవ్వరి సహాయం లేకుండా జీవించినప్పుడే మన సమర్థత ఏంటో ఈ లోకానికి తెలుస్తుంది. మన సామర్థ్యం ఏంటో మనల్ని వేలెత్తి చూపించే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళకి ఎవరి సహాయం అవసరం లేదు. ఎడారిలో వదిలేసినా సరే వీళ్ళు చాలా సంతోషంగా జీవించగలరని వాళ్ళకి అర్థమవ్వాలి. అలా చెయ్యాలంటే ప్రతి ఒక్క పని మనం చేసుకోగలిగిన ప్రతి పని మనం చేసుకోగలగాలండి. బాబాగారు పెద్ద పెద్ద కొండలను మొయమని చేయటం లేదండి. చిన్న చిన్న పనులే మనం చేసుకోగలిగిన పనులు. మనం ఎప్పుడైతే మన పనులను మనం చేసుకోలేమో అది పక్కవాడికి పని అవుతుంది. దానికోసం మనం వారిపైన ఆధారపడాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు మనల్ని తక్కువ చేయొచ్చు, తక్కువగా చూడొచ్చు. నేను లేకపోతే ఈ పని జరగదు అని వాళ్ళకొక అహంకారం అనేది పెరుగుతుందండి. అలాంటి స్థితికి నువ్వు వెళ్ళొద్దు. ప్రతి పని నువ్వు చేసుకోగలిగిన ప్రతి పని నువ్వు చేసుకో బిడ్డ, మిగతావన్నీ నేను చూసుకుంటానని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదా అండి. ఎప్పుడైతే మన పనులు మనం చేసుకుంటూ ఉంటామో, ఎవరిని కూడా సహాయం అడగమో, ఆ రోజు వాళ్ళకి అర్థమవుతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, వీళ్ళు ఎవరిని సహాయం అడగరు, వీళ్ళు చేసుకోగలిగిన ప్రతిదీ వీళ్ళు చేసేసుకుంటున్నారు అని. ఆ రోజు నుంచి మన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మనం ఎప్పుడూ సహాయం అందించే స్థితిలో ఉంటామే కానీ ఏ రోజైతే మనం సహాయం తీసుకునే స్థితికి వస్తామో ప్రతి ఒక్కరూ చులకనగా చూస్తారండి. అలాంటి పరిస్థితిని ఎప్పుడూ తన బిడ్డలు తెచ్చుకోవద్దని బాబాగారు అంటూ ఉన్నారు. మీరెప్పుడూ ఇచ్చే స్థాయిలోనే ఉండాలమ్మా. ఆ పరిస్థితిని నేను మీకు కల్పిస్తాను. దానికి మీ ప్రయత్నం మీరు చేయండి చాలు. మీరు రోజు చేసుకునే పనిని అశ్రద్ధ చేయకుండా చేసుకోండి. మీరు ప్రారంభించిన ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించేలాగా, మీకు అష్టైశ్వర్యాలు సమకూరేలాగా నేను చూసుకుంటానని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి.
ఇక దేని గురించి మీరు ఆలోచించవద్దు. నా జీవితం ఎలా అయిపోతుందో ఏమైపోతుందో అనేటువంటి బెంగ పడొద్దు. బాబాగారున్నంత వరకు, మన వెంట ఆ తండ్రి నడిచినంత వరకు ఎవ్వరికీ ఏమీ కాదండి. గొప్ప స్థితికి వెళ్తారు మీరు. మీలో ఉన్నటువంటి, మీ మనసులో ఉన్నటువంటి ఆ భయాన్ని తీసి పక్కన పెట్టండి. ఆ రోజు నుంచి మొదలవుతుంది మీ అద్భుతమైనటువంటి భవిష్యత్. ఆ రోజు నుంచి మొదలవుతుంది ఒక గొప్ప మార్పు మీ జీవితంలో. మీ కళ్ళతో మీరే చూస్తారు. దీనికంతటికీ కావాల్సింది బాబాగారిపై మనకున్నటువంటి నమ్మకం ఇంకా దృఢమవ్వాలి. అదేవిధంగా బాబాగారు చెప్పిన మాటని మనం పాటించాలి. అంతే, ఇంకేం చేయనక్కర్లేదు. ఈ రెండిటి ద్వారా మీరు ఏది కోరుకుంటే అది మీరు తప్పకుండా సాధించి తీరుతారండి. దానికి వందల మార్గాలు బాబాగారు చూపిస్తారు మీకు. బాబాగారు అంటున్నారు కదా, నా బిడ్డలు ఎప్పుడూ కూడా సహాయం అడిగేటువంటి స్థితిలో ఉండకూడదు, సహాయం చేసే స్థితిలో ఉండాలని. ఆ స్థితిని ఆ తండ్రి కల్పిస్తారు. పది మందికి సహాయం చేసేటువంటి ఆ స్థితిని తప్పకుండా బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. ధైర్యంగా ఉండండి. ఇప్పటి వరకు జరిగినవన్నీ తలుచుకుని బాధపడొద్దండి. అవన్నీ ఈరోజు బాబాగారు చెప్పినట్టు కష్టాలు వచ్చాయంటే దానికి గల కారణం ఏంటంటే నీ వాళ్ళు ఎవరో నీకు తెలియజెప్పడానికి, నీ దగ్గర ఏమీ లేకపోయినా సరే ఎవరు నీ పక్కన నిలబడగలరో నువ్వు అర్థం చేసుకోవడానికి. నీ దగ్గర కోట్లు ఉన్నాయనుకోండి, కోటాను కోట్లుగా మీరు అధిపతులైనప్పుడు ప్రతి ఒక్కరూ మీకు బంధువులే అవుతారు. కానీ మీ దగ్గర ఏమీ లేని రోజు మీ పక్కన నిలబడతారు చూసారా, వారు నిజమైన శ్రేయోభిలాషులు. వాళ్ళెవరో మీరు గుర్తించడానికే బాబాగారు ఇవన్నీ ఈ పరీక్షలన్నీ మీకు పెడతారంతే తప్ప మీరు కష్టపడాలని కాదు. ఎప్పుడైతే మనందరం కూడా మన శ్రేయోభిలాషులు ఎవరో మనం గుర్తుపట్టగలమో, ఎవరు మనతో ఉంటారో, ఏమీ లేకపోయినా సరే మన వెంట ఎవరు నడుస్తారని మనకు తెలుస్తుందో ఆ రోజు నుంచి బాబాగారు ప్రసాదిస్తారండి అదృష్టమైన భవిష్యత్తు తన బిడ్డలకు. ఎందుకంటే అప్పటి నుంచి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. కష్టాలలో ఉన్నప్పుడు తన చుట్టూ ఎవరున్నారో వాళ్ళని వదులుకోరు, నటించే వాళ్లకు దూరంగా ఉంటారు. ఇవన్నీ తన బిడ్డలకు తెలియజెప్పి వారు కోరిన ప్రతి కోరిక నెరవేర్చి పెడతారు బాబాగారు. ఆ సమయం వచ్చేసింది, ప్రతి బిడ్డకి ఆ సమయం వచ్చేసిందమ్మా, ఇకపై మీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండబోతోందని ఈ సందేశం సందర్భంగా బాబాగారు చెబుతూ ఉన్నారండి. సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మీరు కోరిన ప్రతిదీ బాబాగారు అందిస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. సరేనా అండి? ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.